ముప్పై మూడు కోట్ల మంది దేవతలకి ప్రదక్షిణం చేయడం ఎప్పుడూ సాధ్యం కాదు. ఎక్కడుంటారు ముప్పై మూడు కోట్ల మంది ప్రతిష్టై? గోవు చుట్టూ తిరిగారనుకోండి, ముప్పై మూడు కోట్ల మంది దేవతలకి మీరు ప్రదక్షిణం చేశారు అని ఖాతాలో వేసేస్తారు. అందుకే గోవు లాంటి ప్రాణి లోకంలో లేదు. కొన్ని కొన్ని ప్రాణుల యొక్క ధూళి మీద పడకూడదు, అపమృత్యు దోషం వస్తుంది. మేకల మంద వెళ్ళిపోతోంది అనుకోండి, దాని డెక్క మించి రేగిన మట్టి మీద పడకూడదు అకాలంగా. అదే గోవులు వెళ్ళిపోతున్నాయి అనుకోండి సాయంకాలం వేళ, గోధూళి పైకి లేచిందనుకోండి, ఆ ధూళి మీద పడితే అదొక పవిత్రమైనటువంటి స్నానం. అది మీద పడినంత మాత్రం చేత వాడు ఏ పవిత్ర కర్మ చేయడానికైనా యోగ్యుడైపోతాడు. అందుకే గోధూళి వేళ అని ఆ కాలమునందు ఒక ప్రత్యేకమైనటువంటి ముహూర్తం, గోవుల డెక్కల నుంచి ధూళి పైకి రేగేటటువంటి సమయం. గోవు అంత గొప్ప ప్రాణి. అందుకే సనాతన ధర్మంలో గోవుని రక్షించడం, గోవుని కాపాడడం అంత గొప్ప.